ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడేదను. మనసారా చేతులు పైకి ఎత్తి, అందరూ చేతులు పైకి ఎత్తి. యోగ్యుడా, స్తుతి పాడి. ఇప్పుడు గొప్ప అద్భుతం పొందుకోబోతున్నాం నీవు. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన. అందరూ యేసయ్యను, యేసయ్యను మనసారా. శబర బల కర బల ఉరి బల తురల మన బల కర కరల బల. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. తండ్రి, ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే. అందరూ చెప్తామండి ఈ మాట, ప్రతి ఒక్కరు మౌనంగా ఉండొద్దు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే. స్వరమెత్తుదామా? నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధింతును. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధింతును. నా ప్రియుడా, నా ప్రాణమా, మనసారా ప్రాణప్రియుడైన యేసయ్యను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. తండ్రి దేవా, నానందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నానందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నానందమా. అందరండి, అందరూ. నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా. మనసారా అందరూ బిగ్గరగా, బిగ్గరగా.
సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా నానందమా, నీ బడిలో నాకు సుఖము. తండ్రి దేవా నానందమా, నీ బడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా మనసారా నా తండ్రి నువ్వేనయ్యా, ఆదరించే తండ్రివయ్యా. భర్త వలన, భార్య వలన, పిల్లల వలన, ఎవరి వల్ల నీకు మనశ్శాంతి లేకపోయినా ప్రభు ఆయన నీకు సమాధానం ఇచ్చే దేవుడు, ఆయన నీకు శాంతినిచ్చే దేవుడయ్యా. దేవుడిగా కాదు, ఆయన ఒక తండ్రిగా కొలువు. ఆయన ఎలా సేవిస్తావు? దేవుడిగానే ఉంచుకో. ఆయన నీ తండ్రిగా స్వీకరించు బిడ్డ. నా తండ్రి వయ్యా అని చెప్పండి. నా తండ్రి వయ్యా నీవు, నా తండ్రి వయ్యా నీవు, నా తండ్రి వయ్యా నీవు, నా తండ్రి. అందుకని పరలోకమందున్న నా తండ్రి. శబరబల కబరబల కరదరబల నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. తండ్రి దేవా నానందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి అందరూ చెబుదాం, నానందమా, నీ కౌగిలిలో ఒదిగిపోతానయ్యా. తండ్రి దేవా నానందమా, నీ రొమ్మున ఆనుకున్నానయ్యా. మరలా తండ్రి దేవా, బాధ కలిగినప్పుడు ఆ పిల్లవాడు తండ్రిని పట్టుకుని ఏడ్చినట్లుగా తండ్రిని కౌగిలించుకొని, భయం కలిగినప్పుడు తండ్రినే కౌగిలించుకుంటాడు. నాన్న అదిగో పలానాది నన్ను తరుముతుందని ప్రభుని గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి. ఆయన రొమ్ము మీదకి వెళ్ళిపోతారు. ప్రభు రొమ్మును ఆనుకుంటే మునిపెన్నడు పొందని ఓ గొప్ప నెమ్మది, ఆదరణ ఇప్పుడు దేవుడు నీకు ఇచ్చుచున్నాడు ఆయన. పట్టుకో గట్టిగా ఆ ఫీలింగ్ తో అలా ఫీల్ అవ్వండి దేవుని బిడ్డ. నా తండ్రి అయ్యా నీవు, నేను నిన్ను కౌగిలించుకుంటున్నానయ్యా. చెప్పండి తండ్రి దేవా. ఈ లోకపు తండ్రులు మిమ్మల్ని పట్టించుకోకపోయినా, లేక మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయినా కానీ ఇదిగో పరలోకపు తండ్రి మన మధ్యలో ఆత్మస్వరూపిగా సంచరిస్తున్నాడు. ఆయన గట్టిగా కౌగిలించుకోండి. ఇదిగో ఆయన మీ ఎదుట నిలవబడటం నేను చూస్తున్నాను. ఆయన మీ ఎదుట నిలవబడటం నేను చూచుచున్నాను. ఆయన మీ ఎదుట నిలవబడటం నేను చూచుచున్నాను. ఆయనకి నువ్వు చేతులు ఇస్తావని చూస్తున్నాడు ఆయన నీ వైపు. ఒక్కసారి నీ చేతులు అలా అలా చాపండి, చాపండి, చాపి ప్రభుని కౌగిలించుకోండి. ఆ ఫీల్, ఆ ఎనాయింటింగ్ మీలో రగులుతుంది ఇప్పుడు. ఆ అభిషేకము, ఆయన రొమ్ముని మీరు కౌగిలించుకోగానే ఓ ఉన్నతమైన అనుభూతి, ఎన్నడూ పొందలేని అనుభూతి అదిగో మీరు పొందుకుంటున్నారు. ఇప్పుడు పొందుకుంటున్నారు యేసు నామములో. నిజముగా, నిజముగా, నిజముగా ఆ ఫీల్, ఆ ఫీల్ తో దేవా, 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 చిన్నప్పుడు నీవు నీ తండ్రి నీ తల్లిని కౌగిలించుకున్నావు కదా బిడ్డ, ఇప్పుడు పరలోకపు తండ్రి నీ ఎదుట ఉన్నాడు.